హాయ్ ఫ్రెండ్స్, ఈ పావురేవు అన్న చేతికి ఎలా వచ్చిందో మీకు తెలుసా? అన్న దారిలో వెళ్తున్నాడంట, దానంతకదే వచ్చిందంట. ఎలా వచ్చింది, ఏం కథ అనేది తెలుసుకుంటే కన్నా, అన్న టీవీఎస్ మీద వెళ్తుంటే పావురం వచ్చి అన్న మీద వాలిద్ది. వాలి తర్వాత అన్న తోలినా కానీ పోలేదు. ప్లస్ దాన్ని మనుషులతోనే కాదు, అనుష్కతో ఒక డైలాగ్ చెప్పేట్టు మనుషులతోనే కాదు, దారిలో పోయే గన్నయ్యలతోనూ పిట్టలతోనూ మొక్కలతోనూ మాట్లాడేది అనేది ఎంత నిజమైన డైలాగో మీరే వినండి. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, రోబో సినిమాలో ఒక పక్షి పక్షులు చనిపోతే పక్షిరాజు ఎలా రియాక్ట్ అయ్యాడో, అన్న కూడా పక్షి తన దగ్గరకు వచ్చేందుకు తన ఆనందం వెళ్ళబుచ్చాడు. అలాగే ప్రతి ఒక్కరూ పక్షులతో కానీ పావురాలతో కానీ సన్నిహితంగా ఉండాలని అన్న కోరారు. అన్న చంచేపటికి దానితో బాగా ఆటలాడాడు, సెల్ఫీలు తీసుకున్నాడు. ఇలా ఎంతోమంది పావురాలను సాక్కుంటే కనుక చాలా మంచిది అన్నారు. ప్రతి ఒక్కరూ మనుషులు లేని మానవత్వము జంతువుల్లోనూ ప్లస్ పిట్టల్లో కూడా ఉంటుందని పావురం నిరూపించుకుందని అన్న చెప్పాడు. అలాగే మనం కూడా మనుషులలో రకరకాలు ఉంటారు. సైకోలు ఉంటారు, మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు, మెంటలోళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. కానీ మానవత్వం తట్టుకున్న పావురం గొప్పదని ఈ విధంగా సభానుపూర్వకంగా అన్న తెలియజేశాడు. ఆ విధానం ఏమిటో, ఆ మాటలేంటో అన్న విషయంలోనే విందాం, తెలుసుకున్నాం.
నా పేరు ఆదినారాయణ. జేవీ నగర్ నుంచి గేట్ కాటికి పోతుంటే పావురం గేట్ కాటికి వచ్చేటప్పుడు నన్ను నా మీద వాలింది. వచ్చి అది ఎంత ఇసిరేసినా పోవడం లేదు. నా మీద ఎంతో అభిమానంతో వాలిపోయింది. అది ఎంత ఇసిరేసినా పోవడం లేదు. మనుషులలో కూడా లేదు, పక్షులలో కూడా విశ్వాసం ఉంది. దయచేసి.